Hi viewers, welcome to my channel. ఈరోజు మన వీడియోలో అమరావతిలోని పనులు ఎంతవరకు వచ్చాయి, ఎప్పుడు ప్రారంభించబోతున్నారు అనే విషయాల గురించి ఈరోజు చర్చించుకుందాం. ఒక 2-3 రోజుల క్రితం అమరావతికి సంబంధించి ఒక అతి ముఖ్యమైన గెజెట్ని కేంద్ర ప్రభుత్వం వారు విడుదల చేయడం జరిగింది. ఆ గెజెట్ ఏమిటంటే, అమరావతి capital region చుట్టూ ఓఆర్ఆర్ అంటే ఔటర్ రింగ్ రోడ్ని నిర్మించడానికి, అది కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే ఈ రోడ్డు దాదాపు 189 కిలోమీటర్లు, అంటే దాదాపు 190 కిలోమీటర్ల రోడ్డు, దాదాపు 6 లేన్స్ రోడ్డుని నిర్మించడానికి గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మనకి హైదరాబాద్ మీద ఏమాత్రమైన అవగాహన ఉంటే, హైదరాబాద్లో ఉన్న ఓఆర్ఆర్ కట్టిన తర్వాత హైదరాబాదు విపరీతంగా అభివృద్ధి చెందడం జరిగింది. ఓఆర్ఆర్ చుట్టుపక్కల మొత్తం ఓఆర్ చుట్టూ మంచి అభివృద్ధి జరుగుతుంది. అదేవిధంగా మన అమరావతికి కూడా ఓఆర్ఆర్ అనేది ఒక అతి ముఖ్యమైన ఘటనగా నిలిచిపోతుంది. ఎందుకంటే ఈ ఓఆర్ఆర్ చుట్టూ అభివృద్ధి చేయడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక శుభ పరిణామం. ఇక రెండవది, మన పురపాలక శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు నిన్న ఒక 2-3 రోజుల క్రితము ఈ మార్చి 15 నుంచి దాదాపుగా 30,000 మంది కార్మికులతో అమరావతి నిర్మాణం అనేది మొదలు పెట్టడం జరుగుతుందని చెప్పారు. అంటే ఇప్పుడు ఆల్రెడీ దానికి సంబంధించిన టెండర్లు, వర్క్ ఆర్డర్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉండడం వల్ల వాళ్ళెవరికి ఆ వర్క్స్ అనేది అలాట్ చేయడం జరగలేదు. కాబట్టి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్లు పూర్తి అయిపోయిన ఒక వారం రోజుల్లో వర్క్ పెర్మిట్లు అందరికీ వర్క్ పెర్మిట్లు ఇచ్చి పనులు అనేది మొదలు పెట్టడం జరుగుతుంది అన్నారు. కాబట్టి మార్చి 15 తర్వాత అమరావతిలో నిర్మాణాలు జోరందుకోవడం జరుగుతుంది. ఈరోజు కొంతమంది వ్యక్తులు లేదంటే కొన్ని ఛానల్స్లోనే అమరావతిలో పునాదులు తవ్వడానికి మొదలు పెడుతుంటే 30 అడుగుల లోతులోనే నీరు పడడం వల్ల చాలామంది పనులు ఆపేసి వెళ్ళిపోయారు. ముందు ముందు ఇక్కడ ఇబ్బంది అవుతుందని చెప్పి కొంతమంది కొన్ని ఛానల్స్లో స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. కాకపోతే అది పూర్తిగా అసంబద్ధమైన విషయం. ఎందుకంటే ఈరోజు అక్కడ ఆల్రెడీ చాలా భవనాలకి పునాదులు వేయడం జరిగింది. ఆ పునాదులు గత 5 సంవత్సరాలుగా వదిలేయడం వల్ల వాటి పరిస్థితి ఏ విధంగా ఉన్నదని అన్ని రంగాల్లో నుంచి నిపుణులను పిలిపించి వాటన్నిటిని టెస్ట్ చేయడం జరిగింది. వాటన్నిటిలోని కూడా ఆ పునాదులకి ఏ విధమైన నష్టం జరగలేదు. ఆ పునాదుల మీదే మనం కొత్తగా భవనాలు నిర్మించుకోవచ్చని చెప్పడం జరిగింది. కాబట్టి కొత్తగా పునాదులు తవ్వడం అనేది ప్రస్తుతం జరగటం లేదు. అవి ఏమైనా కొత్తగా ప్రైవేటు కంపెనీలు ఏమైనా వస్తే వాళ్ళు ఏమైనా స్టార్ట్ చేస్తే తప్ప ఈరోజు ప్రభుత్వం కట్టదలుచుకున్న అన్ని భవనాలకి దాదాపుగా పునాదులు ఆల్రెడీ వేయడం జరిగింది. కాబట్టి అది ఒక గాసిప్ మాత్రమే. ఇప్పుడు అక్కడ ఏ ఏ బిల్డింగ్ ఏ పరిస్థితిలో ఉందనేది ఒకసారి చూద్దాం. ఈ బిల్డింగ్ హాలు తరువాత దాన్ని ఆనుకొని సెక్రటరీ ఐకానిక్ బిల్డింగ్స్ వస్తున్నాయి. దానికి సంబంధించిన ఫోటో ఇది. ఇవి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లకు సంబంధించిన క్వార్టర్స్. ఇవి ఎమ్మెల్యేస్, మంత్రులు వీళ్ళు ఉండడానికి సంబంధించిన క్వార్టర్స్. ఇవన్నీ చూస్తే మనకు ఆల్రెడీ అర్థమవుతుంది. దాదాపు 60-70% నుంచి కొన్ని 90% వరకు కూడా పూర్తి అయిపోయాయి. కాబట్టి ఇవి అతి తొందరలో పూర్తి చేయడం జరుగుతుంది అని అనుకుంటున్నారు. ఇక ఈ బిల్డింగ్ అనేది ఎన్ఆర్టీ బిల్డింగ్ అంటారు. ఇది పూర్తిగా నాన్ రెసిడెన్స్ తెలుగు పీపుల్ కోసం కడుతున్న ఒక ఐకానిక్ బిల్డింగ్. ఇది కూడా అతి త్వరలో పూర్తి చేయడానికి ఒక కమిటీ కూడా ఒక 2 రోజుల క్రితం ఫామ్ చేయడం జరిగింది. ఆ కమిటీ దీనికి సంబంధించి కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఆ ఇష్యూస్ని క్లియర్ చేసుకొని వీళ్ళు ఈ బిల్డింగ్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఇక ఈ మధ్య కొన్ని ఛానల్స్లోనే గట వస్తున్న ఒక వార్త ఏమిటంటే, ఈరోజు అమరావతిని మన దేశంలోనే కాకుండా వివిధ దేశాల్లో కూడా దీనికి ఒక మంచి బ్రాండ్ ఇమేజ్ తీసుకురావడం కోసం అని చెప్పి ఒక ముగ్గురు వ్యక్తుల్ని అమరావతికి బ్రాండ్ అంబాసిడర్గా ప్రభుత్వం నియమించుకోవాలని చూస్తుందని చెప్పి కొన్ని ఛానల్స్లో వార్తలు వస్తున్నాయి. అది ఎంతవరకు నిజం అనేది మనకి పూర్తి సమాచారం అయితే లేదు. కాకపోతే ప్రస్తుతం వస్తున్న ఈ గ్యాసిప్స్లో ఏం చెప్తున్నారంటే, ఈ ముగ్గురులో ఆల్రెడీ ఒక ఇద్దరిని సెలెక్ట్ చేశారు. అది ఒకరు శ్రీ చిరంజీవి గారు, రెండో వారు శ్రీ సోను సూద్ గారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి ఈ వార్తల్లో పూర్తి ఖచ్చితమైన సమాచారం లేదు. ఒకవేళ నిజంగా ఇలా బ్రాండ్ అంబాసిడర్ నియమించుకొని అమరావతిని పూర్తి స్థాయిలో పబ్లిసిటీ చేయడం జరిగితే మన అమరావతి అనేది అనుకున్న దానికన్నా తొందరగా అక్కడ ఒక భారీ పట్టణం నిర్మాణం తొందరలోనే పూర్తయ్యే అవకాశం ఎంతైనా ఉంది. దీంట్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.